బుధవారం మార్కెట్ కరెక్షన్ అవి ఈ డే క్యాండిల్ని బ్రేక్ చేసి మళ్ళీ అక్కడే క్లోజ్ అయిపోవడం వల్ల రీటైల్ సెల్లర్స్ ఎవరైనా ఎంటర్ అయి ఉంటారని, వాళ్ళ స్టాప్ లాస్లు పైన ఉంటాయని ఈ రోజు నేను తీసుకున్న రెండు ట్రేడ్లు స్టాప్ లాస్లు హిట్ అయ్యాయి. నా first trade logic, second trade logic చెప్తాను, జాగ్రత్తగా వినండి. సో ఇక్కడ రీటైల్ ట్రేడర్స్ సెల్లింగ్ పొజిషన్ తీసుకుని ఉంటారని, ప్రీవియస్ డే క్లోజ్ దగ్గర మాటి మాటికి రిజెక్షన్స్ వస్తుంటే ఓకే మార్కెట్ సెల్లర్స్ని ఇన్వైట్ చేస్తుందేమో, ఆ తర్వాత వాళ్ళ స్టాప్ లాస్ హంట్ చేయడం కోసం పైకి వెళ్తుందేమో అనుకుని నేను ఇక్కడ బై పొజిషన్ తీసుకున్నాను. బట్ తర్వాత నా స్టాప్ లాస్ హిట్ అయింది. నా నెక్స్ట్ ట్రేడ్ డేలో క్యాండిల్ బ్రేక్ అయిన తర్వాత మార్కెట్ కంటిన్యూస్గా కిందకి వెళ్ళిపోకుండా మళ్ళీ పైకి వచ్చి రీటెస్ట్ చేసుకుంది. ఈసారి బ్రేక్అవుట్ రీటెస్ట్ ట్రేడర్స్ మళ్ళీ వచ్చి సెల్ చేస్తారు. అంటే మార్కెట్లో ఇది బ్రేక్ డౌన్ అయిన తర్వాత మళ్ళీ పైకి వచ్చి రీటెస్ట్ చేసుకొని మళ్ళీ కిందకి వెళ్తుంది అని కొంతమంది రీటైలర్స్ ఇక్కడ సెల్ చేయడం మొదలెడతారు. కాబట్టి నేను ఇక్కడ బై చేశాను. బట్ ఈవెన్చువల్లీ కొద్దిసేపటికి నా స్టాప్ లాస్ మళ్ళీ సెకండ్ టైం హిట్ అయింది. ఈరోజు అంతా మార్కెట్ కిందకే వెళ్తుంది. నేను బై సైడ్ ఉండడం వల్ల నా రెండు స్టాప్ లాస్లు హిట్ అయ్యాయి.